Hello guys, welcome to my channel. This is my first vlog. A so ఈ వ్లాగ్లో ఏంటి అని అంటే వేములవాడకి ఫ్రీ బస్లో ఎలా వెళ్ళాలనేది చూపిస్తున్నాను.
ఏంటి
ఫ్రీ బస్ అనుకుంటున్నారా? అవును, ఫ్రీ బస్లోనే వెళ్ళాము. మేమైతే ఇంటి నుండి బయలుదేరి ఫ్రీ బస్ అయితే ఎక్కేసాము ఆధార్ కార్డ్ పట్టుకొని. కరీంనగర్లో మనకైతే డైరెక్ట్ వేములవాడ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
మన మిడిల్ క్లాస్లో ట్రిప్స్
జాతరలు అంటేనే మనకి ఫ్యామిలీస్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరం కలిసి వెహికల్ మాట్లాడుకొని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం.
అండ్ మేమైతే
అయితే వేములవాడలో దిగాము. దిగగానే బ్యాగ్ చినిగిపోయింది.
వేములవాడలో
అయితే చాలా చేంజెస్ వచ్చాయి because of the construction.
Lucky
Luckily మేము వెళ్ళే టైంకి అయితే ఎక్కువ రష్ అయితే లేదు.
అసలు
అసలు చాలా కోతులు ఉన్నాయి. దర్శనం లోపల కాదంట, బయటే స్క్రీన్ పెట్టి చూపిస్తున్నారు. ఇదిగోండి మీరు కూడా మొక్కుకోండి. మన మొక్కుబళ్ళు ఉన్నా ఏమున్నా కూడా ఇక్కడే తీసుకుంటున్నారు. స్పెషల్లీ ఈ రోజు మేము ఎందుకు వెళ్ళామంటే ఆ రోజు మనకి పౌర్ణమి. అండ్ రూమ్స్ కావాలి అనుకుంటే ఈ షాప్స్ ఉన్న లైన్లో మనకి రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
కన్స్ట్రక్షన్
కన్స్ట్రక్షన్ వల్ల మనకి కోట్లాగలు అయితే బసవేశ్వర ఆలయంలోనే కట్టమన్నారు. ఇక్కడ నేనైతే గండ దీపం పెడుతున్నాను.
అసలు
టెంపుల్లో ఎక్కడ ఏది చేయాలన్నా కూడా మనీ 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 మనీ. ఇక్కడ వత్తులు వెలిగించి పక్కనే ఉన్న ద్వాదశ లింగేశ్వర దగ్గరికి అయితే వెళ్ళాము. మాకైతే అన్ని చాలా పీస్ఫుల్ గా దర్శనం అయ్యాయి. ఎందుకంటే మేము వెళ్ళిన టైంలో రష్ అయితే ఎక్కువ లేదు. మొక్కులు అయిపోయి రూమ్కి అయితే వచ్చేసాము. బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్ళడానికి మా మమ్మీ అయితే బోనం రెడీ చేస్తుంది. ఏంటి బోనం అందులో చేస్తుంది అనుకుంటున్నారా?
యాక్చువల్లీ
యాక్చువల్లీ అది నా వల్లే. మా మమ్మీ బోనం గంజి పెట్టమంటే నేనే మర్చిపోయాను. But somehow she managed. కంప్లీట్గా మొక్కులు అయితే అయిపోయాయి. This is the main entrance అనమాట.
ఇక
అక్కడ నుంచి రూమ్కి వెళ్ళేసి తినేసాక షాపింగ్ చేద్దామని వచ్చాము.
తిన్నాము.
బట్ ఆల్మోస్ట్ అన్ని షాప్స్ అయితే క్లోజ్ ఉన్నాయి, కొన్ని కొన్ని మాత్రమే ఓపెన్ ఉన్నాయి. ఈ క్లిప్స్ అన్ని బోనం అడుకుని వెళ్ళే దారిలో తీసాను. నైన్టీ నైన్ వరల్డ్ అంటే ఏది తీసుకున్నా కూడా నైన్టీ నైన్ రూపీస్ అనే అన్నారు. అలా కొన్ని బొమ్మలు అయితే చూసాము. ప్రసాదాలు తీసుకొని మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే చలి ఎక్కువగా ఉందని. అండ్ మళ్ళీ పొద్దున్నే లేచి దర్శనంకి వెళ్ళాము, ఎందుకంటే మళ్ళీ కొండగట్టుకి వెళ్ళిపోవాలని.
ఎస్.
అవును, కొండగట్టు కూడా ఫ్రీ బస్లోనే వెళ్ళాము. కొండగట్టు ప్రయాణం అయితే ఇంకో వ్లాగ్లో చూపిస్తాను పార్ట్ టూ. అప్పటి వరకు లైక్, షేర్ అండ్ subscribe చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.